నేను ఎక్కడున్నానో తెలుసా మీకు? మా అక్క వాళ్ళ ఊర్లో. ఇంకా కెమెరా దగ్గరకు రావాలి, వీడియో తీస్తున్నాను ఇప్పుడు. వావ్, ఇవి చూసారా? ఇదేంటనుకుంటారు మీరు? చెప్పండి, గెస్ చేసి మెసేజ్, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ ఏంటి ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మరతోటలు. మా ఊళ్ళో ఇవి చాలా చాలా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, మధ్యలో మధ్యలో మీకు హాయ్ చెప్పాలని చెప్తున్నా. వావ్, ఇవన్నీ చెరువులు ఫ్రెండ్స్. వీటిలో రొయ్యలు, చేపలు, పీతలు అన్ని పండిస్తారు ఫ్రెండ్స్. కోట్లు కోట్లు వస్తాయి ఫ్రెండ్స్, కానీ మనకు రావు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ రొయ్యలు పట్టడానికి వెళ్ళారు ఫ్రెండ్స్. అది ఎక్కే సాహసం నేను చేయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే జారి పడతాను ఫ్రెండ్స్. వీడియో నీట్ వస్తుందా అబ్బాయి? కెమెరామ్యాన్ వీడియో నీట్ వస్తుందా? వావ్, మా అబ్బాయి ఎక్కే, నేను కూడా ఎక్కుతాను ఫ్రెండ్స్.
వద్దు.
వావ్, బ్యూటిఫుల్ ఫ్రెండ్స్.
అది అక్కడ
ఇక్కడ చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఊరికనే పట్టుకుంటాం, డబ్బులు కొనుక్కోం. ఉండండి ఫ్రెండ్స్, ఇస్తున్నాను. వావ్, ఎక్కేసా. లాహిరి లాహిరి లాహిరిలో ఉండండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో సాంగ్స్ కూడా రావాలి. హలో హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, ఇవి రిమ్ములు ఫ్రెండ్స్. వీటితోనే పీతలు పట్టారు, పీతలు పట్టే యంత్రాలు ఇవే.
అది చూపిరా అక్కడ కాదు.
వావ్, ఇవన్నీ అవే ఫ్రెండ్స్. ఈ బోట్ ఇంజిన్తో వెళ్ళింది ఫ్రెండ్స్, అది ఇంజిన్. కెమెరామ్యాన్ వాటి ఇటు తిప్పద్దు ఫ్రెండ్స్. పీతలు అవన్నీ ఎక్కకుండా వలలు కట్టారు ఫ్రెండ్స్. అటు చూపిస్తారా నామా చూపించండి ఫ్రెండ్స్. అక్కడ చూడండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఆటగాడు ఫ్రెండ్స్, గుండాటగాడు ఫ్రెండ్స్. రొయ్యలు పడడానికి వెళ్ళారు ఫ్రెండ్స్. వావ్, బిందె నిండా పట్టుకొచ్చేస్తారు ఫ్రెండ్స్.
సరే.
ఫ్రెండ్స్ మా ఊర్లో పెట్టాలి. అయిగోండి ఫ్రెండ్స్, అయిగోండి ఫ్రెండ్స్, ఎగిరిపోతుంది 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 ఫ్రెండ్స్. ఇంతకు మొదలు ఈ ఊరేదో చెప్పలేరు కదా ఫ్రెండ్స్. లంకేవాణి దిబ్బ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇట్లా ఇట్లా ఇట్లా. హాయ్ ఫ్రెండ్స్, అవిగో ఫ్రెండ్స్, చేపలు మెదులుతున్నాయి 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 ఫ్రెండ్స్.
ఏంటి ఆడికి పెట్టి ఎంత?